కాల్స్ వస్తే తీసుకుందాం.
హలో! ఆ! నమస్తే అండి. చెప్పండి. ఎక్కడి నుంచి చేస్తున్నారండి?
హిందూపూర్ మేడం.
హిందూపూర్. మీ పేరేంటండి? ఏంటండి?
శేషాద్రి.
శేషాద్రి.
శేషాద్రి గారు మాట్లాడండి.
ఓకే. చెప్పండి.
అది ఒక ఇన్సిడెంట్ ఏదైనా జరిగినప్పుడు అది ఇంతకు ముందే జరిగినట్లు అనిపిస్తాను.
హ్మ్.
కానీ మన అక్కడ ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఇన్సిడెంట్ నాకు ఎప్పుడో ముందే తెలుసు అన్నట్లు అనిపిస్తాను.
రైట్.
అర్థం కాదు మేడం.
రైట్. రైట్. నేను చెప్తాను.
ఓకే అండి. మీ వాయిస్ మ్యూట్ చేయండి.
మ్యూట్ చేయండి.
సార్ మాట్లాడతారు.
చాలామంది ఇది చెప్తూ ఉంటారు. నాకు కలలో ముందు వచ్చేస్తది.
హ్మ్.
ఒక అమ్మాయి అంటది, నాకు నేను 10th class చదువుతున్నప్పుడు బయాలజీ పేపర్ వచ్చేసింది సార్ అని ఫేస్‌బుక్‌లో రాసింది.
హ్మ్.
ఇట్లా జరగదు అంటే నాకు బయాలజీ పేపర్ వచ్చింది. నెక్స్ట్ డే అదే వచ్చింది.
హ్మ్.
బయాలజీలో ఎన్ని మార్కులు వచ్చినాయంటే ఏవో చెప్పింది అప్పటికొచ్చింది. మరి వస్తే ముందే చదువుకుని నువ్వు చేసేస్తావు కదా! అయితే ఇక్కడ మనం అర్థం చాలామంది చెప్తారు ఇట్లా కలల్లో వచ్చేస్తుంది, ముందే తెలిసిపోద్దని ఇట్లా చెప్తూ ఉంటారు.
హ్మ్.
ఒకతను కెనడాలో ఉన్నాడు. అతను ఒక ఊరు ఇండియాలో ఒక ఊరిలో చాలా టెంపుల్స్ ఉంటాయి. పర్టిక్యులర్ టెంపుల్‌కెళ్తే అప్పుడు ఏ ఆలోచన వస్తే అది జరుగుతదంటాడు.
హ్మ్.
రైట్? ఫలానా ఆవిడ చనిపోతదని నాకు ఆ టెంపుల్‌కెళ్ళినప్పుడు థాట్ వచ్చింది. ఆవిడ చనిపోయింది సార్. ఇట్లా అన్నీ చెప్తూ ఉంటారు. ఇవి ఏం జరుగుతాయి అంటే మనం ఈవెన్ జ్యోతిష్యం కూడా దాన్ని బట్టి ఉంటుంది. వాళ్ళు చెప్తారు చాలా జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
ఇక్కడ ఏమైతదంటే మనసు మనకి చాలా ఆలోచనలు వస్తాయి ర్యాండమ్‌లీ.
హ్మ్.
నిద్రలో వస్తుంటాయి, డే టైమ్ ఉన్నప్పుడు కూడా వస్తూ ఉంటాయి.
హ్మ్.
నిద్రలో వచ్చే వాటిని డ్రీమ్స్ అంటాము.
అవును.
డే టైమ్‌లో వచ్చేదాన్ని థాట్స్ అంటున్నాము. Actually these are day dreaming.
హ్మ్.
Random కాంబినేషన్‌లు వస్తూ ఉంటాయి. అన్ని పర్టిక్యులర్ గుర్తుండవు. కొన్ని గుర్తుంటాయి, కొన్ని గుర్తుండకపోతాయి.
హ్మ్.
డ్రీమ్స్ కూడా అంతే కదా! అలా జరిగిన తర్వాత అందులో ఆ సిమిలర్‌గా ఏదైనా ఇక్కడ జరిగిందనుకోండి, వెంటనే ఏం చేస్తాము? దాన్ని అప్లై అయ్యో! ముందే వచ్చింది అని అప్లై చేసుకుంటాం.
హ్మ్. అవును.
రైట్? జరగకపోతే పట్టించుకోము.
హ్మ్.
లాంగ్ బ్యాక్ నేను నా మేనేజర్ ఒకతను ఉండేవాడు. నేను టూర్ ఆపరేషన్స్ ఉండేది నాకు. మేమిద్దరం ఎన్టీఆర్ స్టేడియంలో కూర్చొని ఏదో మాట్లాడుతున్నాం. మాట్లాడుతుంటే అతను ఏం చేస్తున్నాడంటే ఒక చిన్న రాయి తీసుకుని విసురుతున్నాడు. రాళ్ళని, చిన్న చిన్న రాళ్ళని. చాలాసేపు విసిరాడు. ఏం చేస్తున్నావు అన్నాను. అంటే ఆ రాయిని కొడుతున్నా అన్నాడు. తగలలేదు.
హ్మ్.
నేను ఒక రాయి తీసుకుని ఏదో మంత్రం చదివినట్టు చేసి ఇట్లా అన్నా.
హ్మ్.
తగిలింది అది.
హ్మ్.
నీ దగ్గర ఏదో పవర్ ఉందంటాడు.
ఓకే.
యాక్చువల్ నా దగ్గర ఏ పవర్ లేదు. అది ర్యాండమ్‌లీ తగిలింది అంతే.
ఓకే.
తగలలేదనుకోండి నేను ఇస్తాను పట్టించుకోడు అతను.
అవును.
తగిలింది కాబట్టి దానికి చాలా వాల్యూ ఇస్తారు.
అవును.
ఇప్పుడు రీసెంట్‌లీ ఒక అమ్మాయి నా క్లయింటే. తను ఎందుకో తన జీవితంలో జరిగినటువంటి బాధల వలన తను ఆడపిల్ల వద్దనుకుంటుంది. తను ప్రెగ్నెంట్.
ఓకే.
సార్ నాకు మగపిల్లోడు పుడతాడని చెప్పండి సార్, చెప్పండి సార్, చెప్పండి సార్ అంటుంది. నేను చెప్పలేదు. అలాగే నా వైఫ్ ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు కూడా నా కజిన్ ఒక అమ్మాయి చైనీస్ జాతకం ప్రకారం మగపిల్లోడో ఆడపిల్లోడో చెప్తా.
హ్మ్.
నేను వద్దన్నాను. ఎందుకంటే అక్కడ ఏమవుతుందంటే 50-50 ఛాన్సెస్ ఉన్నాయి.
హ్మ్.
ఈవెన్ ట్రాన్స్జెండర్ పుట్టినా అప్పుడు తెలియదు కదా, కాబట్టి 50-50 ఛాన్సెస్ ఎగ్జాక్ట్లీ ఉన్నాయి.
అవును.
ఇప్పుడు ఒకటేదో చెప్పాను, నేను మగపిల్లడు పుట్టుతాడు అని చెప్పాను. మగపిల్లడు పుట్టాడు అనుకోండి, hari raghav గారికి ఏదో శక్తి ఉంది అని తెలిసిపోతుంది అనుకుంటారు, లేదా చైనీస్ దాంట్లో ఏదో ఉంది అనుకుంటారు.
అవును.
జరగలేదనుకోండి పట్టించుకోం మనం.
అవును.
అలాగే జ్యోతిష్యుడు ఏం చేస్తాడంటే ఒక జనరలైజ్డ్ స్టేట్మెంట్స్ ఒక 10 చెప్తాడు.
హ్మ్.
అవేంటి? ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపావు.
హ్మ్.
ఇప్పుడు ఆ చెప్పినటువంటి శేషాద్రి గారికి కానీ, మీకు కానీ, నాకు కానీ, మహేష్కి కానీ ఎవరికైనా అది అప్లై అవుతుంది.
హ్మ్.
అవునా?
అవును.
అలాగే ఎంత కష్టపడినా తగిన ఫలితం రావట్లేదు, ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నావు, నువ్వు బంగారం ముట్టుకున్నా మట్టి అయిపోతుంది.
అవును.
ఇలాంటి ఒక 10 చెప్తారు.
Common point.
11వ ఒకటి ఏదో స్పెసిఫిక్గా చెప్తారు, నీకు నెక్స్ట్ ఏప్రిల్ నుంచి నీకు నీ దశ మారిపోతుంది అని చెప్తారు. మారిందనుకోండి ఫలానా జ్యోతిష్యుడు చెప్పాడు అనుకో, మారలేదనుకోండి పట్టించుకో. వేణుస్వామి గారు ఆయన సమంత డైవోర్స్ తీసుకుంటుందని చెప్పాడు, తీసుకుంది కాబట్టి అంతగా చెప్తున్నారు. అదే వేణుస్వామి గారు ప్రభాస్ పని అయిపోయింది, అదేదో కల్కీనో ఇంకోటో అన్నీ ఇంకోటి ఏదో వచ్చింది, అది అన్ని ఫ్లాప్ అవుతాయి అని చెప్పాడు. అది హిట్ అయింది, కానీ దాన్ని ఎవరు పట్టించుకోరు.
హ్మ్.
మళ్ళీ నాగ చైతన్య భార్య ఇంకొక అమ్మాయి పెళ్ళి అయితే వాళ్ళు విడాకులు తీసుకుంటారు, తీసుకోలేదు కదా తీసుకుంటారు అన్నాడు.
హ్మ్. తీసుకుంటారు.
జీవితకాలం తీసుకోకపోయినా అది నడుస్తుంది, తీసుకుంటే ఇగో నేను చెప్పాను కదా.
హ్మ్.
ఇప్పుడు వచ్చేసి అలా ఏదో ఒకటి ర్యాండమ్ స్టేట్మెంట్ చేసేసినప్పుడు లాజికల్లీ అది జరిగిందనుకోండి, అప్పుడు ఏమంటామంటే దాని పవర్ అనుకుంటాం, జరగకపోతే పట్టించుకోం. మనసు ఏం చేస్తుందంటే ఇలా దానికి ఎక్కువ విలువిస్తుంది. అట్లాగే మనము రకరకాల వెళ్ళినప్పుడు ఒకదానికొకటి సిమిలర్ ర్యాండమ్ కాంబినేషన్లు గతంలో ఉంటాయి. ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ ఇస్తున్నప్పుడు మీరు నా ఎదురుగుండా కూర్చున్నప్పుడు ఇటువంటి థాట్ ఎప్పుడో నాకు ఎప్పుడో చిన్నప్పుడు ఎప్పుడో వచ్చి ఉండొచ్చు, అది ర్యాండమ్.
హ్మ్.
కానీ ఇప్పుడు ఇది అది లింక్ చేసుకుని నాకు ముందే వచ్చింది అని అనుకుంటాం. ఈ జ్యోతిష్యం కానీ లేకపోతే ముందే వచ్చేసేసినట్టు అనిపించడం కానీ వచ్చినట్టు, ఈ వార్ వస్తుందని ఎవరు చెప్పలేదు, కరోనా వస్తుందని ఎవరు చెప్పలేదు, బర్మాలోను థాయిలాండ్లోను అంత పెద్ద భూకంపం వస్తుందని ఎవరు చెప్పలేదు, సునామీ వస్తుందని ఎవరు చెప్పలేదు.
అవును.
మరి తెలియాలి కదా ముందు.
అవును.
ఏవో కొన్ని చెప్పినాయి వచ్చినాయి కాబట్టి ఇగో తూర్పు వైపు నుంచి విషపు గాలి వస్తుందని ఎవరో చెప్పారు అని పెద్ద ఆయన, ఎవరు మన పోతులూరి వీరబ్రహ్మం గారు ఎవరు, ఆయన చాలా చెప్పుంటాడు, వేరే కాంటెక్స్లో చెప్పుండొచ్చేమో, ఆయన నేనేమనట్లేదు.
ఆ!
So future is not scripted.
హ్మ్.
కానీ మనం మనసు ప్రతిదీ కూడా సినిమా చూస్తున్నాం అనుకో, అది స్క్రిప్టెడ్, అలాగే జరుగుతుంది.
హ్మ్.
నెక్స్ట్ ఏం జరుగుతుందని ఎవరన్నా అడిగినా లేకపోతే ఎవరినన్నా చూసిన వాళ్ళు చెప్పి చెప్తారు. లేకపోతే చందమామ కథ that is also scripted.
రాజ్యాంగం చదివాం, అది కూడా స్క్రిప్టెడ్.
అవును.
లేదంటే మహాభారతం చదివాం, రామాయణం నేను చిన్నప్పుడే చదివాను. అవన్నీ చదివినప్పుడు అది స్క్రిప్టెడ్, అది ముందే రాసేసింది. అలా ప్రతిదీ కూడా నెక్స్ట్ ఏమవుద్ది అనేది ముందే తెలుసుంది కాబట్టి మనం ఏమనుకుంటామంటే ఫ్యూచర్ కూడా స్క్రిప్టెడ్ ఏమో అనుకుంటాము.
హ్మ్.
Future is not at all scripted. ఏం జరుగుతుంది అనేది ఎవ్వరూ చెప్పలేరు. చెప్పిన దాంట్లోంచి కొన్ని జరగచ్చు ర్యాండమ్లీ, రైట్? ఫ్యూచర్ ఎవరికీ తెలియదు, ఎందుకంటే అది స్క్రిప్టెడే కాదు.
హ్మ్.
అయితే అటు పక్క నుంచి గాలి వస్తుంది, నల్లని మేఘాలు ఉన్నాయి, వర్షం పడుతుంది అని చెప్పడంని మనము గెస్ అనము. అది ప్రిడిక్షన్ కాదు, అది అట్రిబ్యూషన్.
ఓకే.
అట్రిబ్యూషన్కి ప్రిడిక్షన్కి తేడా ఉంది. అట్రిబ్యూషన్ అంటే ఏంటంటే కొన్ని ఫ్యాక్టర్స్ తీసుకుని మనం అనలైజ్ చేసి తెలుసుకోవడం, that is attribution. సూర్యగ్రహణం, చంద్రగ్రహణం ముందే చెప్తున్నారు కదా, No, that is calculation.
హ్మ్.
అది ఎవరైనా చెప్తారు, మనమే కాదు, అన్ని దేశాల వాళ్ళు చెప్తారు.
హ్మ్.
ఒక 8th class చదువుకున్నవాడు సో ఆ యొక్క నక్షత్రాలని, గమనాన్ని ప్రాపర్గా స్టడీ చేస్తే మనం రాసేయచ్చు. ఎప్పుడు ఒక 1000 సంవత్సరాల తర్వాత సూర్యగ్రహణం ఎప్పుడు వస్తుందో కూడా చెప్పొచ్చు.
హుహు.
Because అవి ఫిక్స్డ్ ఉంటాయి, అవి మారవు. రేపు సూర్యోదయం అవుతుంది ఫలానా టైంకి అని చెప్తే that is calculation, అంతేగాని that is not prediction. Prediction వేరు.
హ్మ్.
సో కాబట్టి future is not at all scripted. జరగబోయేది ఎప్పుడు కూడా మీ మనసులోకి రాదు, వచ్చింది జరగట్లేదు. మీకు వచ్చే ప్రతి ఆలోచన జరిగిన దాని నుంచే వస్తుంది. ఆలోచనకి ఫ్యూచర్కి సంబంధం లేదు. All thoughts are related to past. When there is no past, there is no thought. When there is no thought, when there is no future. Future కాదు మనం థింక్ చేసేది, అబౌట్ ఫ్యూచర్.
ఓకే.
ఫ్యూచర్ గురించి మనం ఆలోచిస్తున్నాం తప్ప ఫ్యూచర్ని ఎవ్వరు కూడా ఆలోచించలేరు. రైట్? అర్థమై ఉంటుంది శేషాద్రి గారికి. టైం అయింది, కన్క్లూడ్ చేద్దాం.